అయినా కూడా క్లీన్ సరిగ్గా లేదన్న. నేను దగ్గరుండి చేస్తాను, దగ్గరుండి చేయించి.
పర్మిషన్ తీసుకోండి. మీకు ఇది చేయడం అనేది మా కోరిక కాదు. ఇప్పటి నుంచి మాత్రం రెగ్యులర్గా ఎప్పుడైనా వస్తా, ఎప్పుడైనా తనిఖీ చేస్తా. ఇప్పుడు అన్న కానీ సీరియస్ అయినా జ్వరం ఉన్నా కానీ మీ ఇష్టం.
అన్న రొద్దు.
అదేమి ఇప్పటి నుంచి కొంచెం నీట్గా చేసుకోండి.
అది ఒకటి సెక్యూరిటీ వస్తే అలో చేయమని మీరేమో
తల్లిదండ్రులని రోడ్లు కాదు, ఇదేమో మనము లోపల ఏమో జరుగుతుంది, వాళ్ళు ఎవరో వస్తే ఏమో చెప్తారు అనుకోకుండా వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా వస్తే ఒక టైమింగ్ పెట్టి ఆ టైమింగ్ లో పిల్లల్ని పిలిచి మాట్లాడించే అవకాశం చేయండి.
చేసినట్లు చేస్తున్నారు. సంస్థానం చేసినట్లు చేస్తున్నారంటే అది కాదు, పద్ధతి కాదు, అది
Sir, second Sunday.
అటు చేయండి. అదే కాదు అనేది ఏమున్నా ఏజెన్సీతో సరిగ్గా చేయించుకోవడం లేదు.
ఇప్పుడు
ఇంకొకటి.
మరి ఏజెన్సీతో చేయించుకోకున్నప్పుడు మీకే బాధ్యత తీసుకోవాలి కాబట్టి మీ మీదే పడుతుంది ఇదంతా.
మీరు రాసుకోండి ఏజెన్సీ.
అన్న.
వాళ్ళు అందరూ ఉన్నారు, ఈయన కానీ వచ్చినాడు కదా, Sir నుంచి మురళి సార్
You will see.
ఇది అది చూస్తున్నది
వచ్చినాడు. ఎంత గలీజ్ అన్నా. ఇప్పుడు వచ్చి కూర్చున్నాడు, 2 రోజులు 3 రోజులు అయింది.
ఈరోజు వచ్చింది, ఈడ ఎంత గలీజ్ ఉంది.
చాలా అద్మానంగా పెట్టేసిన అన్న.
ఇక్కడ
ఇది తీసుకో, మేల్లో బయటకు పోవడం లేదు ఇది.
చేసుకోవాలి కదా, ఏం చేసుకోవాలి కదా. మరి ఇది పిల్లల సమస్య ఇది.
జిల్లాకు ఒక నుంచి.
9949. ఓకే.
ఇది పిల్లల సమస్య ఉందా?
ఖచ్చితంగా అన్న, నాకు ఖచ్చితంగా చేసి మీ ఫొటోస్ పెట్టి వెళ్తాను.
ఏంది చేసినా నువ్వు 3 రోజులు నువ్వు వచ్చి అంటావు, ఇది చూస్తున్నావు కదా, తెప్పలు తెప్పలు పడుకుంటుంది పిల్లలు కూడా.
లేదన్న, నిన్న నాకు తెలిసిందే నిన్న. యాక్చువల్గా నిన్నటి నుంచి నేను ఇక్కడే ఉన్నా. పొద్దునే పోయి మళ్ళీ ఇట్లా వస్తాను అంతే.
మనం తిరుగుతుంటే ప్రిన్సిపల్ మేడం ఎట్లా తిరుగుతుంది చూడు.
99493 54106.
ఆ?
Sir.
రాయండి రాయండి.
ఫ్యాన్స్ వర్కింగ్ లో పెడతాం సార్. పిల్లలు అంతా 24 అవర్స్ పవర్ లేదు సార్.
24 hours power లేదమ్మా.
లోడ్ ఎక్కువ అవుతే కొద్దిగా కరెంట్ ఇది అవుతుంది సార్. ఫస్ట్ ఫేజ్ వన్ ఫేజ్ కాబట్టి, సింగిల్ ఫేజ్ కాబట్టి పిల్లలు ఇదంతా పట్టుకోరు సార్.
అది మైన్ అది కోఆర్డినేషన్ లేదు ఇక్కడ.
లేదు సార్.
ఆల్రెడీ జరిగినాయి రెండు మాటలు జరిగినాయి.
ఆ?
పాములు కూడా కొడుకున్నాయి కానీ.
ఆ? ఎవరు కంట్రోల్ చేయాలా? లోన్ వసతులు బాగుండాలి చూస్తాను ఇప్పుడు పోయి. అంత మీకు ఏజెన్సీ, మీకు మొత్తం మీకే కదా సంబంధం, అంతే క్లీనింగ్ అంత ఎంత కదా. మళ్ళీ లోపల చూస్తున్నాం ముందు కానీ.
బయట శానిటేషన్.
కాదన్నా, లోపల ఎక్స్పైరీ ఉన్నాయి.
ఏంది మేడం ఫ్లోరైడ్
ఇది వాడలేదు సార్. ఎందుకంటే ఇది కొంచెం ఇది పూర్తిగా వాడము.
బ్లాక్.
బ్లాక్ అయినది కాదు, అది ఏంది బ్లాక్ ఏంటంటే పిల్లలతో ప్రాణాలతో మీరు చెలగాట మాడుతున్నారు మీరు.
కాదన్నా, మీ వర్క్ అదే కదా.
ఇది
బ్లాక్ ఉన్నాయని చెప్తున్నా, పిల్లోడు చెప్పాల.
ఇది బ్లాక్ అయ్యి పిల్లలు కిందే పనుకుంటారే, ఒకటి పోయి ఇప్పుడు అదే కదా ఇప్పుడు వచ్చిన సమస్య.
ఆ స్మెల్ తీసుకోవడం వల్ల ప్రాబ్లం అవుతుంది అనేది
Okay
madam, kitchen.
చూడండి, ఆయన కాంట్రాక్ట్, నీ కూతుర్లు కొడుకులు ఉన్నారు కదా, లేదా నీకు? ఉన్నారా లేదా? మరి ఏంది అది? చూడు సార్, చూడు కదా, కొంచెం ఏమన్నా ఉండాలా?
పిల్లలు ప్రమాదాలు జరగటం అన్నట్టుంది మీ అధికారుల కోసము.
జైల్లో కూడా ఇంత ఉండదు కదండి అంత అధ్వానంగా.
ఇప్పుడు ఇదంతా డ్రైనేజ్ వాటర్.
మీకే సంబంధం ఇవన్నీ ఏమన్నా?
మొత్తం కాదన్న, నేను బాగా చెప్పేది ఇది ఎల్బో దగ్గర ప్రాబ్లం అంతే.
రిపోర్ట్ పెట్టేమన్నా.
బయట దోమలు అన్ని.
దీంట్లో నుంచి బయటికి పాములు వచ్చాయి కదా, పిల్లలు కిందే పనుకుంటారు అక్కడ.
ఇక్కడ.
ఫండ్ అనేది వస్తుందా లేదా?
మెయింటెనెన్స్ ఫండ్ వస్తుందా?
రావడం లేదా?
ఉందా లేదా మేడం ఇంతకు?
అంటే ఒక 6 మంత్స్, 7 మంత్స్.
ఈడే
ఇప్పుడు కాదు మేడం, 6 months 7 months problem అయితే కాదు.
ఎంత వచ్చింది ఇంతకు ముందు?
6 మంత్స్ కాదు మేడం.
మామూలుగా మంత్లీ 10,000 అంటారు సార్.
అంటే మీ బిల్డింగ్ ఏమన్నా అయినా?
చేపిస్తాం.
బురద, బాత్రూమ్, లెట్రిన్లు అంత కిందనే.
చేపిస్తుంటాం సార్. కొంచెం అట్టలు అట్లా వచ్చినప్పుడు కొంచెం నీట్గా పెట్టిస్తుంటాం సార్.
సీట్ కొట్టిస్తారా ఇది? కాదు, ఇక్కడ నుంచి ఇక్కడికే పనుకునే కొన్ని పిల్లలకి అసలు.
మీరు చౌదరి అన్నారు సైడ్.
దాన్నే వాడాలి కదా మనము.
అవును సార్, అదే.
ఇండెంట్ మేడం, ఇండెంట్.
అంటే అన్ని కేజీలు అన్ని కేజీస్ ఒకరే కేజీ.
మిర్చి.
ఈవెన్ తర్వాత కాదు, ఈవెన్ కారం సెన్సేషన్ కూడా లేదు. ముట్టుకుంటే కాదు, ఫీల్.
చింతపండు ఎవరు ఇచ్చినా కూడా క్వాలిటీ ఉంటేనే మనం తీసుకోవాలి. క్వాలిటీ బాగాలేకున్నప్పుడు మనం వెనక్కి వాపస్ పంపించాలి.
అంటే ట్రైబల్ అది కాదు, వాళ్ళు ఇచ్చింది కాదు, మన లోకల్ వచ్చేస్తుంది.
చింతపండు.
వాళ్ళు మొత్తం సప్లై మా స్కూల్స్ అన్ని వాళ్ళు.
మేడం.
మేడం, 28 6 expiry 28.
రేపు.
ఇంత గలీజ్ పెట్టున్నావు, పని చేయడం లేదు.
ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా వర్క్ చేయదు. చెమట పట్టదు బయట మనుషులకి, ఫుల్ హీట్ ఉంది. సరిపోయాయి.
ఇంతమంది పిల్లలకి, ఇంత పెద్ద స్కూల్కి.
దీనికి మరి బయట ఎందుకు కూర్చుంటున్నారు పిల్లలు? కాకుండా కిందకి ఎందుకు?
ఇది ఒక అంటే సార్, ఒక 20 మంది వాంతులు, రెండు సార్లు మోషన్స్ అట్లా కడుపు నొప్పి అని వచ్చారు. ఆల్మోస్ట్ నిన్న మనం ట్రీట్మెంట్ ఇచ్చిన కొంతమంది రికవర్ అయినారు. ఇప్పుడు కొంతమంది వన్ ఆర్ టూ మెంబర్స్ జ్వరం అట్లా అంటున్నారు. కుంటపల్లి. ఏం బాగాలేదు మా ఇప్పుడు? ఎన్నిసార్లు అయినా? ఫైవ్ టైమ్స్ కడుపు నొచ్చి అవుతున్నదా? వాటర్ వాటర్ నీళ్ళలాగా అవుతుంది. నిన్న ఏం లేదు, ఈ రోజు స్టార్ట్ అయిందా?
ఇప్పుడు బాగుందా నీకు? నీరసం ఏం లేదు కదా?
నాలుక తెచ్చుకుందా? చచ్చుకుందా ఏమన్నా? టాయిలెట్స్ క్లీన్ చేస్తున్నారు. వాటర్ అంతా ఆర్ఓనే ఉంది కదా? టాయిలెట్స్ కొంచెం క్లీనింగ్ మెయింటెనెన్స్ లేదు సార్. వాళ్ళు అవుట్సోర్సింగ్ వాళ్ళు, ఏజెన్సీ వాళ్ళు ఏం చేయడం లేదు.
సబ్సిడీ నుంచి
పంపించేసాను.
ఇట్లా ఇచ్చేస్తాను. ఏం పేరు నీ పేరు? శివాజీనా? రా.